హాయ్ అండి, నేను మీ కేదాని. Welcome to Keda's kitchen channel. ఈరోజు వీడియోలో నేను ఆలూ కోఫ్తా కర్రీని చూపించిపోతున్నాను. సో ఇది ఎక్కువ రోటీలోకి, బిర్యానీలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. సో లేట్ ఎందుకు, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? దానికోసం ముందుగా నేను ఒక బౌల్లో బాయిల్డ్ పొటాటోస్ని తీసుకున్నానండి. ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపలను ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. అందులో ఒక టీ స్పూను కారం వేసుకున్నాను. అలాగే పావు స్పూన్ అంతా ఉప్పు వేసుకుంటున్నాను. ఆ తర్వాత పావు స్పూన్ అంతా పసుపు వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. నాలుగు టేబుల్ స్పూన్ల బియ్య పిండి వేసుకున్నాక బ్రెడ్ క్రమ్స్ పౌడర్ కూడా త్రీ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. సో వీటన్నిటిని బాగా ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. చక్కగా ఇలా నేను వాటర్ అంటూ యాడ్ చేసుకోకుండా ఇలా మిక్స్ చేసుకున్నాక ఇలా ఉండలుగా రెడీ చేసేసుకుంటున్నాను. మీకు బాల్ షేప్ సరిగా రాకపోతే కాస్తంత వాటర్ యాడ్ చేసుకొని మీరు చక్కగా ఇలా ఉండలుగా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఉండలన్నీ నేను రెడీ చేసేసుకున్నానండి. ఆ తర్వాత నేను సరిపడా ఆయిల్ వేసుకొని ఈ ఉండల్ని నేను మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుంటున్నాను. సో ఇలా మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. సో కలర్ అనేది చేంజ్ అయిపోయింది చూసారా. సో ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా. సో ఈ కోఫ్తా బాల్ను తీసి నేను ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. సో వీటిని ఇప్పుడు నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఒక బౌల్లో హాఫ్ కప్ అంతా పెరుగు తీసుకున్నాను. అందులోకి ఒక టీ స్పూన్ అంత కారము, అలాగే పావు స్పూన్ అంత ఉప్పు, పసుపు ఒక పావు స్పూన్ అంత వేసుకుంటున్నాను. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని చక్కగా సాఫ్ట్గా ఇలా బ్లెండ్ చేసుకుంటున్నాను. ఇలా బాగా ఉండలు లేకుండా పెరుగుని చక్కగా ఇలా కలుపుకుంటున్నాను. సో ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. పక్కన పెట్టుకున్నాక కళాయిలో ఫోర్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని అందులో ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, అందులో మూడు యాలకులు వేసుకున్నాను. అలాగే రెండించుల చెక్క వేసుకున్నానండి. ఆ తర్వాత లవంగాయలు ఒక నాలుగు వరకు వేసుకున్నాను. ఇదంతా కాస్త చిటపట్లాడిన తర్వాత అందులోకి రెండు ఉల్లిపాయలను పేస్ట్ వేసుకుంటున్నానండి. సో ఈ ఉల్లిపాయలను కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇదంతా ఉల్లిపాయ ఒక రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని చక్కగా ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనకు ఉల్లిపాయ పేస్ట్ అనేది వేగిపోయింది కదా. సో అందులోకి ఇప్పుడు నేను రెండు టమాటాలను పేస్ట్ చేసి పెట్టుకున్న ప్యూరీని వేసుకుంటున్నానండి.
సో ఇది కూడా కాస్తంత వేగే వరకు వేయించుకుంటున్నాను. ఇప్పుడు వేగిపోయింది కదా, దగ్గరికి అయిపోయింది చూసారా. సో ఈ విధంగా ఉన్నప్పుడు నేను అందులోకి పక్కన పెట్టుకున్న పెరుగు పేస్ట్ని ఇలా వేసేసుకుంటున్నాను. సో ఇదంతా బాగా ఒక్కసారి కలుపుకుంటున్నానండి. ఇది దగ్గరికి అయ్యే వరకు ఇలా దగ్గరికి అయ్యే వరకు కలుపుకున్నాక నేను అందులోకి ఒక టీ స్పూన్ అంతా కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకొని ఒక్కసారి కలుపుకున్నాను. ఆ తర్వాత అందులోకి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకున్నానండి. ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాల వరకు ఒక మరుగు వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ అంత కసూరి మేతిని వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఫ్రెష్ క్రీమ్ని ఒక పావు కప్పు వరకు వేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. సో ఫ్రెష్ క్రీమ్ అనేది థిక్నెస్ కోసం నేను వేసుకున్నానండి. ఆ తర్వాత పక్కన పెట్టుకున్న కోఫ్తా బాల్ను వేసేసుకున్నాను. సో ఫ్రెష్ క్రీమ్ వేయడం మూలంగా మనకి ఈ కోఫ్తా కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుందండి. సో ఇప్పుడు దగ్గరికి అయిపోయింది కదా, రెండు నిమిషాలు ఉడికించుకున్నాక నేను తీసి ఒక బౌల్లో పెట్టుకున్నాను. సో అంతేనండి, ఆలూ కోఫ్తా రెడీ అయిపోయింది కదా. సో ఇది వేడివేడి అన్నంలోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.